నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. భద్రాచలం హాస్టల్ విద్యార్థులు రాత్రి పదకొండు గంటలకు డిగ్రీ కాలేజీలోకి మంచి నీళ్ల కోసం వచ్చినట్టు చెప్తున్నారు. వారికి త్రాగడానికి నీళ్లు కూడా లేవు అని విద్యార్థులు చెప్తున్నారు. అధికారులు స్పందించి హాస్టల్ వార్డెన్ పై చర్యలు తీసుకోవాలి అని కోరుతున్న విద్యార్థి సంఘాలు.
దేనికి వచ్చారు తమ్ముడు? దేనికి వాటర్ ఎందుకు?
ఇక్కడ రావట్లేదన్న వాటర్.
మరి ఈ టైంలో లోపల రాకూడదు కదా.
ఎక్కడ అట్లా? గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఇది.
కాదు, మీది ఎక్కడ హాస్టల్?
ఇక్కడే.
వెనక హాస్టల్.
ఎలా వచ్చి ఎలా వెళ్ళారు మీరు లోపలికి?
ఏ ఏం చదువుతున్నారు మీరు?
First year.
Inter college పిల్లగాళ్ళు. మీరు గవర్నమెంట్ కాలేజీ ఇప్పుడు దిగాల్సిన అవసరం ఏంది మీకు? నీళ్ళు లేవు. మరి మీ హాస్టల్లో వాటర్ లేవా?
వస్తాయి అక్కడ కానీ ఇప్పుడు రావట్లే.
వాటర్ రావట్లేదు ఇప్పుడు. మీ వార్డెన్ పేరేంటి?
తెలియదు.
నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
మరి ఈ టైంలో మీరు గోడ దూకిపోతున్నారు కదా ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలోకి. అంటే మీకు నైట్ నీళ్లు తాగడానికి మీకు నీళ్ళు లేవా మీకు హాస్టల్లో? నాని, ఇప్పుడు నైట్ మీకు హాస్టల్లో నీళ్ళు తాగడానికి నీళ్ళు లేవా?
అన్న. కాదన్న, వస్తాయి కానీ అన్న ఇప్పుడు రావట్లేదు అన్న అక్కడ వాటర్.
ఇప్పుడు నైట్ రావట్లేదు మీకు, అందుకే వచ్చారా? Okay, right.
మీది వెనక కాలేజ్ తమ్ముడు, వెనక వెనక కాలేజా?
ఏ హాస్టల్?
Government hospital college అనక.